అలాగే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఇంకా సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ బీఎస్పీతో పొత్తు అని నిన్న జరిగింది.
యా,
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ని కలవటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు అంటే అధికారిక పొత్తు కొత్త అయినా ఒక సెటైరికల్ కామెంట్ అయితే బాగా విస్తృతంగా రంగంలో తిరుగుతోంది, సోషల్ మీడియాలో తిరుగుతోంది, మేధావుల మధ్య చర్చల్లో తిరుగుతోంది, అంతర్లీనంగా తెలంగాణ సమాజంలో బాగా తిరుగుతోంది. అంటే అది ఏ స్థాయిలో ఉందంటే 17 మంది పోటీ చేసే అభ్యర్థులే లేరు కాబట్టి కేసీఆర్కి ఇప్పుడు బీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకుని, సారీ బీఎస్పీతో పొత్తు పెట్టుకుని వాళ్ళకు 3-4 సీట్లు ఇస్తే కనీసం 3-4 ఇటు అభ్యర్థుల్ని ఎంచుకునే పరిస్థితి బాధ తప్పుతుంది కదా అని ఒక సెటైరికల్ కామెంట్ తిరుగుతుంది.
అలాగే అసెంబ్లీ ఎన్నికలప్పుడు ప్రవీణ్ కుమార్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఇటు బీఆర్ఎస్ని.
యా,
ఇప్పుడు ఈ పొత్తు అనేది అసలు ఎలా చూడాలంటారు?
ఎస్ అంటే నేను ఈ సెటైరికల్ కామెంట్ ఎందుకు చెప్పాను అంటే బీఆర్ఎస్ ఆ రకమైనటువంటి పరిస్థితిలో ఉంది అని బయట అంటే మేధో సమాజంలో కానీ, తెలంగాణ ఉద్యమకారుల్లో కానీ, జర్నలిస్టుల సర్కిల్స్లో కానీ ఉన్నటువంటి చర్చ. 17 స్థానాలకి పోటీ చేసే అభ్యర్థులు లేదా అనేటటువంటి మాట ఇది వాస్తవమా వాస్తవ దూరంగా ఉందా పక్కన పెడితే ఒక ప్రధానమైన అంశం అయితే ఇది ఉంది. ఇక బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు విషయానికి వచ్చేసరికి పొత్తు గతంలో బెహంజీ బెహంజీ అంటూ ఆయన ఫెడరల్ ఫ్రంట్ పెడతా అన్నప్పుడు కేసీఆర్ బెహంజీతో కలిసి పెడతా అన్నారు. బెహంజీ అండ్ దీది మాతో కలిసి వస్తారని చెప్పారు. ఆ తర్వాత ఆ రకమైనటువంటి సానుకూలమైనటువంటి ఫలితాలు లేవు. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యంగా బెహంజీ తనకు రాజకీయ ప్రత్యర్థిగా భావించే అఖిలేష్ తోటి కేసీఆర్ కలిసి కొంతకాలం ప్రయాణం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఫెడరల్ ఫ్రంట్ విషయంలో కానీ, ఆ తర్వాత కాలంలో ఆయన ఆలోచన వేరే సందర్భంగా కానీ. రెండోది, BRS Party ఢిల్లీలో ఆఫీస్ ఇనాగ్రేట్ చేస్తే దానికి ముఖ్య అతిథి కూడా అఖిలేష్ పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. అఖిలేష్ తోటి సఖ్యత కొనసాగుతూ మరి బీఎస్పీ తోటి ఎట్లా చేస్తారో ఒక పక్క చర్చ ఉంటే, బీఎస్పీ ప్రవీణ్ కుమార్ అసలు కేసీఆర్ని టార్గెట్గా గతంలో చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు.
అవును.
విమర్శలు చేసినప్పటికీ ఆయన అంటే బీఆర్ఎస్ ఏజెంట్గానే చూడాలి అంటూ తెలంగాణ మేధో సమాజంలో ఒక చర్చ ఉంది. రెండోది, తెలంగాణలో విస్తృతంగా తిరిగినటువంటి పలువురు తెలంగాణ ఉద్యమకారులు కానీ వీళ్ళందరూ కూడా బీఎస్పీని, బీజేపీని, బీఆర్ఎస్ని మూడింటిని కలిపి టార్గెట్ చేసే క్రమం కూడా చూసాం మనం. అది అంటే కాంగ్రెస్ని వీకెండ్ చేయడానికి జరిగినటువంటి ప్రయత్నంగా కూడా చెప్పారు. కానీ ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, అసలు ఈ చర్చలన్నింటిలో కలిపి ప్రధానమైన అంశం ఏంటంటే ప్రవీణ్ కుమార్ యొక్క ఇంటిగ్రిటీ. ప్రవీణ్ కుమార్ స్వతహాగా చాలా కమిటెడ్ నాయకుడు అని చెప్తారు, కమిటెడ్ వారియర్గా చెప్తారు. నాయకుడు అనేది ఈ మధ్య కాలంలో రాజకీయాలకు వచ్చినప్పటికీ ఐపీఎస్గా ఉన్నప్పుడు, ఆ తర్వాత సోషల్ వెల్ఫేర్ స్కూల్స్కి దానికి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆయన చాలా అంటే మంచి అడ్మినిస్ట్రేటర్గా చెప్తారు, మంచి రిఫార్మర్గా చెప్తారు, ఇన్స్పిరేటర్గా చెప్తారు. ఇవన్నీ చెప్పినటువంటి వాళ్ళు ఆయన రాజకీయ ప్రయాణం ప్రారంభించగానే, బీఎస్పీ తోటి ప్రయాణం ప్రారంభించగానే బీఎస్పీ యొక్క ఇంటిగ్రిటీ కూడా బీజేపీకి అనుకూలంగా జాతీయ రాజకీయాల్లో పనిచేస్తున్నటువంటి విమర్శలు ఉన్నాయి. వీటన్నిటి చర్చ నేపథ్యంలో విస్తృతంగా ఒక చర్చ అయితే ఉంది, Telangana సమాజంలో ఉంది, రెండోది Telangana మేధో సమాజంలో ఉంది. బీఆర్ఎస్ యొక్క ఏజెంట్గా ప్రతిపక్ష ఓట్లను అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చడానికే బీఎస్పీ ప్రయత్నించింది అనేటటువంటి విమర్శలు అయితే ఉన్నాయి. ఒక సిర్పూర్ నియోజకవర్గంలో తప్ప ఆయన ప్రభావశీలమైనటువంటి ఎక్కడా ప్రభావం చూపించినటువంటి పరిస్థితి అయితే లేదు. లేనప్పటికీ ఈ విమర్శలు అయితే ఖచ్చితంగా కొనసాగినాయి. దీనికి సంబంధించి కొంతమంది పోటీ చేయాలని భావించినటువంటి అభ్యర్థులు కూడా బయటకు వచ్చి చాలా బలమైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తంలో ఒకటి కీలకంగా గమనించాల్సింది ఏంటంటే కేసీఆర్ యొక్క రాజకీయపరమైనటువంటి ఈ స్టెప్పు. ఆయన ఇంకో మాట అన్నారు కేసీఆర్ నిన్న, ఈ ఒక్క పార్టీతోటైనా ఇంకేమైనా పార్టీలతో ఉంటుందా అంటే మేము దానికి సంబంధించి ఇప్పుడే కదా ఇనిషియేట్ చేసాం, దానికి సంబంధించి క్లారిటీస్ వస్తాయి అన్న. అంటే మిగతా పార్టీలు అంటే ఇప్పటికే వామపక్షాలు ఆయనకి దూరం అయ్యింది. వామపక్షాలు ఆయనకి దూరం అయ్యే క్రమంలో వామపక్షాల్లో ఒక పార్టీ ఏమో దూరంగా ఉంది, ఒక పార్టీ ఏమో కాంగ్రెస్ తోటి సెయిల్ అవుతుంది. ఆ ఉన్నటువంటి సిపిఎం పార్టీ దగ్గర మళ్ళీ బీఆర్ఎస్కి దగ్గర అవుతుందా అనేటటువంటి చర్చ అయితే ఉంది. బీఆర్ఎస్ మీద బీఆర్ఎస్ సానుకూలత విషయంలో బీఎస్పీ ప్రవీణ్ కుమార్ మీద ఎటువంటి విమర్శలు ఉన్నాయో సిపిఎం వాళ్ళ మీద కూడా అదే రకమైనటువంటి విమర్శలు ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళు మొత్తం వాళ్ళు పోటీ చేసిన ప్రతి నియోజకవర్గంలోనూ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి తద్వారా బీఆర్ఎస్కి బెనిఫిట్ చేయడానికి ప్రయత్నించాలనేటటువంటి రాజకీయపరమైనటువంటి విమర్శలు ఉన్నాయి. ఈ మొత్తం చర్చలో మళ్ళా కీలకంగా ఆగేది అక్కడే. బీఆర్ఎస్ వ్యతిరేక ఓటును చీల్చి బీఆర్ఎస్కి గత ఎన్నికల్లో ఉపయోగపడటాలనే ఆలోచన చేసినటువంటి వాళ్ళే ఇప్పుడు మళ్ళా పొత్తుతో వెళ్తున్నారనే కంక్లూజన్స్ వస్తాయి. కాబట్టి వీటన్నిటికీ పూర్తి క్లారిటీలు మరో 2 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది.
అలాగే నాగర్ కర్నూలు ఎంపీ స్థానాన్ని బీఎస్పీ కేటాయించినట్లుగా తెలుస్తుంది కేసీఆర్. అదే మన్నే శ్రీనివాస్ రెడ్డి పేరును కూడా ఖరారు చేశారు.
మన్నే శ్రీనివాసరెడ్డి పేరు మహబూబ్ నగర్ డిసైడ్ చేశారు. మహబూబ్ నగర్ స్థానానికి నిన్న మన్నే శ్రీనివాసరెడ్డి పేరును డిసైడ్ చేశారు. మన్నే శ్రీనివాసరెడ్డి మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తుంటే నాగర్ కర్నూలు ఏదైతే ఉందో మహబూబ్ నగర్ జిల్లాలోనే మరొక నియోజకవర్గం నాగర్ కర్నూలు, అది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. నిన్న విలేకరుల ప్రశ్నలకు సమాధానం చెప్పినప్పుడు నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తారని, ఏం ఆయన బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు నాగర్ కర్నూలేనా, వరంగల్ నుంచి పోటీ చేద్దా, పెద్దపల్లి నుంచి పోటీ చేద్దా అని అడిగారు. ఇది కేసీఆర్ అడిగారు. ఈ అడిగే క్రమంలో కేసీఆర్ ఇంకో మాట కూడా అన్నారు, ఈ జనరల్ స్థానం నుంచి కూడా పోటీ చేయొద్దా అని అడిగారు. ఈ మొత్తం చర్చకి క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే మరో 2 రోజుల్లో బెహంజీ దీనికి ఏ రకంగా స్పందిస్తారు, వీటన్నిటిని చూస్తే కానీ క్లారిటీ వచ్చే పరిస్థితి ఉండదు.
ఇటు బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తుకు సంబంధించి ఇప్పుడు మిగిలిన నేతలు కూడా స్వాగతించే అవకాశం ఏమైనా ఉందంటారండి?
బీఆర్ఎస్ బీఎస్పీ బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తులో స్పందించడానికి ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ నిర్ణయమే శిరోధార్యం, అక్కడ ప్రవీణ్ కుమార్ నిర్ణయమే Telangana రాష్ట్రం వరకు శిరోధార్యం. అయితే బహంజీ నేను చెప్పినటువంటి అఖిలేష్ తోటి కేసీఆర్ సన్నిహితంగా ఉండటాన్ని బహంజీ ఎట్లా రిసీవ్ చేసుకుంటారనే దాని కేంద్రంగానే ఈ రాజకీయపరమైనటువంటి చర్చలు ఉంటాయి, దీనికి ఒక కంక్లూజన్స్ ఉంటాయి. యా.